Allu Arjun నటిస్తున్న తాజా చిత్రం దువ్వాడ జగన్నాథం టీజర్ విడుదలయ్యాక పవన్ కళ్యాణ్ అభిమానులు కుమ్మక్కై కొట్టిన డిస్లైక్ల తర్వాత సదరు టీజర్లో ఎక్కువగా ప్రాచుర్యం పొందిన విషయం ఆ సినిమా హీరోయిన్ పూజ హెగ్డే నడుము. ఇలియానా తర్వాత తెలుగు సినిమా ప్రేక్షకులకు కేవలం నడుము వంపులతోనే నిద్ర లేకుండా చేసిన ఘనత పూజా హెగ్డే సొంతం. ఇక కుర్రకారైతే అమ్మడి నడుమందాలను కళ్లతోనే నమిలేశారు. ఒక్క నడుము, అది కూడా ఉదర భాగం చూపకుండానే చూపులు తిప్పుకోనివ్వని పూజ డీజేలో ఆరబోసిన అందాలు చూస్తే కుర్రాళ్ల కళ్ళు కాయలు కాయడం ఖాయం. అయితే ఆ కాయలు ఎదురు చూడడం వల్ల వచ్చేవి కావు, పడే పడే కళ్ళు తెరుచుకుని ఆమె అందాలను చూస్తూ ఉండిపోవడం వలన. ఇప్పుడు ఈ బ్యూటీ గురించి ఇంత వర్ణన ఎందుకు చెప్పమా అంటే, మామూలుగానే తన సినిమాల్లోని హీరోయిన్లను హాట్గా చూపించే హరీష్ శంకర్ సినిమా మీద అభిమానంతోనో పూజ మీద అభిమానంతోనో తెలియదు కానీ పూజ హెగ్డేను మరింత అందంగా చూపించాడట. అయితే మన ఇండియన్ గర్ల్ క్యారెక్టర్లో అయితే ఎక్కువగా చూపించడం గట్రా చేస్తే ఈ మహిళా సంఘాలతో లేనిపోని తిప్పలు ఎందుకురా బాబు అనుకున్నాడో ఏమో కానీ పాపని ఎన్ఆర్ఐగా చూపించేయనున్నాడు. ఎన్ఆర్ఐ భామల వస్త్రధారణ ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే కాబట్టి దానికి ఇంకాస్త స్పైసీనెస్ యాడ్ చేసి రోమాలు మాత్రమే కాదు ఇంకా చాలా నిక్కబొడుచుకునే విధంగా పూజ పాత్రను, ఆమె హావభావాలను, ఆమె బాడీ లాంగ్వేజ్ ను డిజైన్ చేశాడట హరీష్ శంకర్. సో స్టైలిష్ స్టార్ అభిమానులు దువ్వాడ జగన్నాథం హాస్యరసంతో పాటు శృంగార రసాన్ని కూడా చక్కగా ఆస్వాదించవచ్చన్నమాట.